నమస్కారం పెండ్యాల గారు.
నమస్కారం అండి.
తమ జీవిత కాలంలోనే తాము ఒక సంగీత ప్రక్రియగా సంగీత రసికుల హృదయాల్లో నిలిచిపోయిన మహాగాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. ఆయనతో మీకున్న సన్నిహిత పరిచయాన్ని పురస్కరించుకుని ఇవాళ మీకు తెలిసిన ఘంటసాలను శ్రోతలకు కూడా పరిచయం చేద్దాం అనుకుంటున్నాం.
చాలా సంతోషం.
అసలు ఘంటసాల గారికి మీకు మొట్టమొదటి పరిచయం ఎట్లా అయిందండి?
ఘంటసాల గారు ఆయన అప్పటికి పాడినటువంటి గీతాలు కొన్ని రేడియోలో వినటం తటస్థించింది. అప్పుడు ఆయన గురించి నేను ఒక మంచి అభిప్రాయాన్ని ఏర్పరచుకున్నాను. నేను ప్రథమంగా ద్రోహి చిత్రానికి మ్యూజిక్ ఇచ్చాను. కెఎస్ ప్రకాశ్రావు గారు ప్రొడ్యూస్ చేసినటువంటి చిత్రం అది.
ఏ సంవత్సరం అండి?
1947 ప్రభాకర్ రావు గారు యాక్ట్ చేశారు. ఆయనకి నేను ప్లేబ్యాక్ పాడించాను ఘంటసాల గారితో. పువ్వు చేరి పలుమారు తిరుగుతూ పాట పాడునది ఏమో, తుమ్మెద పాట పాడునది ఏమో అనే పాట జి వరలక్ష్మి ఘంటసాల గారు డ్యూయట్ పాడారు. అది నేను వారి చేత ఫస్ట్ పాడించిన పాట. అది చాలా ప్రజాదరణ కూడా పొందింది తర్వాత. అలా ఆనాడు ప్రథమంగా వారితో పరిచయమైనటువంటి వారి నా సన్నిహితత్వం అలా వృద్ధి పొంది ఎన్నో మహత్తరమైనటువంటి చిత్రాల్లో ఆయన నా సంగీత దర్శకత్వంలో పాడడం జరిగింది. ఆయన ఎంతో గొప్పగా పాడి వారికి పేరు ప్రఖ్యాతులతో పాటు నాకు కూడా పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెట్టారు. అందుకు నేను ఎప్పుడూ వారిని చిరస్మరణీయులుగా తలుచుకుంటూనే ఉంటాను.
మీ సంగీత దర్శకత్వంలో ఆయన పాడిన పాటల గురించి కొన్ని వివరాలు చెప్తారండి.
అలాగే ద్రోహి తరువాత నా దగ్గర వారు చాలా చిత్రాల్లో పాడారనుకోండి, వాటిలో ముఖ్యంగా కొన్ని కొన్ని మనవి చేస్తాను. దొంగరాముడులో చాలా మంచి మంచి పాటలు పాడారు. చెరసాల పాలైనావా, తరువాత డ్యూయెట్సు, తర్వాత వెలుగునీడలు, వెలుగునీడల్లో కలకానిది విలువైనది అనే పాట చాలా ప్రజాదరణ పొందిన పాట, చాలా భావగర్భితంగా పాడారు ఆయన. తర్వాత జయభేరి చిత్రం, జయభేరి చిత్రంలో సంగీత చిత్రమే కావటం వల్ల, హీరో సంగీతకారుడు అవటం వల్ల ఆయన సహజంగా మనిషిలో చాలా శాస్త్రీయ సంగీత జ్ఞానాన్ని కలిగి ఉండటం వల్ల ఘంటసాల గారు ఆ చిత్రంలోని పాటలన్నీ కూడా అత్యద్భుతంగా పాడారు. అవి ఈనాటికి కూడా మరువలేని మధురానుభూతుల్ని కలిగిస్తూ ఉంటాయి. తరువాత మహాకవి కాళిదాసు, వాటిలో మాణిక్య వీణాముపలాలయంతీం వగైరా వగైరా శ్లోకాలన్నీ కూడా అమ్మవారిని ప్రార్థిస్తూ ఆయన పాడినటువంటి సన్నివేశం ఈనాటికి కూడా నా కళ్ళ ముందు ఉంటుంది. ఆయన మనిషిలో ఎంత ఆవేశం, ఎంత ఆర్టిస్టు ఆయన మనిషిలో ఉన్నాడో మనకు చెబుతుంది ఆ సన్నివేశం. ఆ శ్లోకాలు రికార్డింగ్లో పాడి తర్వాత వచ్చినటువంటి ఆ దండకాన్ని మాస్టారు విడిగా తీసుకుందామండి అన్నాను నేను. వద్దు వద్దు బాబు, విడిగా తీసుకోవద్దు, నేను ఆ ఇన్స్పిరేషన్లో నేను పాడేస్తానులేండి, ఒకే టేకులో పాడేస్తాను కూడాను అని మొత్తం ఆ శ్లోకాలు దండకం అంతా మొత్తం అంతా ఒక టేకులో పాడి తన యొక్క ప్రతిభని నిరూపించుకోవటమే కాకుండా దాదాపు అసలు ఫెయింట్ అయి పడిపోతాడేమో అన్నంత ఆవేశాన్ని పొందారు ఆయన. అది నేను చాలా అత్యద్భుతమైన సంఘటనగా భావించాను. ఆయన్ని కౌగలించుకున్నాను. అంతకంటే నేనేం చేయలేకపోయాను. చాలా ఆనందమైనటువంటి సన్నివేశం అది. తరువాత జయభేరి చిత్రంలో ఆ సాంగులు అవన్నీ చాలా బాగా పాడారు. తర్వాత జగదేక వీరుని కథలో కూడా చాలా మంచి మంచి పాటలు పాడారు. మంచి డ్యూయట్స్ అయినదేమో అయినది, తర్వాత శివశంకరి మొదలైనటువంటి మంచి పాటలు హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో స్వరపరిచాను నేను. ఆయన చాలా గొప్పగా పాడారు. ఇప్పటికి కూడా వాటిని ఆంధ్రదేశం మరువలేదు. తర్వాత లాస్ట్న ఆయన నా దగ్గర పాడినటువంటి చాలా మంచి సాంగ్ ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అనే పాట. అది భూమి కోసం తిలక్ డైరెక్షన్లో తీసినటువంటి భూమి కోసంలో పాట పాడారు ఆయన. అది చాలా ప్రజాదరణ పొందింది. అలాగే కన్నతల్లి ఎన్నో పిక్చర్స్లో ఇలాంటి చాలా మంచి మంచి పాటలన్నీ పాడారు.
ఆయన వ్యక్తిత్వం గురించి, మరి ఆయన సంగీత వ్యక్తిత్వం గురించి మీ అభిప్రాయం ఏంటి చెప్తారండి?
వ్యక్తిగా ఆయన గురించి చెప్పాలంటే నిజంగా నాకు చాలా సంతోషం వేస్తుంది. ఎందుకనంటే ఆయన సంపూర్ణ మానవుడు అని చెప్పడానికి నాకు ఎట్టి సందేహం లేదు. దైవభక్తుడు, దైవభక్తి ఉంది, విశాల హృదయం ఉన్నది. ఎదుట ప్రాణి చాలా దీనస్థితిలో ఉంటే ఆయన చూసి ఓర్వలేడు, భరించలేడు. ఆయన అతనికి ఏదైనా సహాయం చెయ్యంది ఊరుకోలేడు. ఏదైనా ఒక దుఃఖపూరితమైనటువంటి సన్నివేశాన్ని గురించి ఎవరైనా చెబుతుంటే ఆయన పటపటా కళ్ళమ్మ నీళ్లు కార్చడం నాకు తెలుసు. తర్వాత అవసరం వచ్చినప్పుడు ఒక కమాండర్గా కమాండ్ చేయగలిగినటువంటి ఆత్మస్థైర్యం కూడా ఆయనకు ఉన్నది. తర్వాత ఎట్టి ఎదుట వారి యొక్క మనస్తత్వాన్ని గ్రహించి వారిని ఏమాత్రం కష్టపెట్టకుండా వారిని అవసరమైతే లాలించి, అవసరమైతే దండించి కూడా ఆయన సన్నివేశాన్ని సదుపయోగపరుచుకోగలరు ఆయన. తర్వాత సంగీత వ్యక్తిత్వాన్ని గురించి చెప్పాలంటే ఆయన శాస్త్రీయ సంగీతంలో విద్వాన్ పట్టా విజయనగరం కాలేజీలో పుచ్చుకున్నారు. విజయనగరం కాలేజీలో సంగీత విద్వాన్ పట్టా పుచ్చుకోవటమే కాకుండా హిందుస్థానీ సంగీతం మీద కూడా చాలా టేస్ట్ డెవలప్ చేశారు. బడే గులాం అలీ ఖాన్ గారిని కూడా వారి ఇంట్లోనే కొంతకాలం అట్టే పెట్టుకుని వారి సంగీతాన్ని కూడా చాలా ఆకలింపు చేసుకుని ఆ సంగీతాన్ని కూడా చాలా ప్రాక్టీస్ చేశారు. అది కూడా ఆయనని ఉపయోగించుకునేటటువంటి సంగీత దర్శకులు చాలా ఉపయోగపడింది.
అలాంటి సంగీత వ్యక్తిత్వం ఆయనది అలా ఉంది.
అంటే ప్రత్యేకించి ఆయన కంఠస్వరం గురించి ఒక
అత్యద్భుతమైనటువంటి విషయం అది. సంగీతం అంటే సామాన్యంగా గాత్ర మాధుర్యాన్ని గురించి చెప్పేటప్పుడు త్రిస్థాయిల్లో శుద్ధంగా పలకాలి. ఒక గాయకుడి గురించి మనం ఈ కొలతలు వేసుకోవాల్సి వచ్చినప్పుడు త్రిస్థాయిల్లో ఆ గాత్రం శుద్ధంగా పలకాలి. మందర స్థాయి, మధ్యమ స్థాయి, తారస్థాయి, అనుమందర స్థాయి, అనుతార స్థాయిలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అనుమందర స్థాయిని గురించి, అనుతార స్థాయిని గురించి మనకు అంత పెద్ద చెప్పక్కర్లేదు. ఈ త్రిస్థాయిల గురించి మందర స్థాయిలో పాడిన, మధ్యమ స్థాయిలో పాడిన, తారస్థాయిలో పాడిన ఫుల్ ఫ్లెడ్జ్డ్ వాయిస్ అంటే ఏమిటి, సంపూర్ణమైనటువంటి ధ్వనితో పాడగలిగినటువంటి ఒక ఆర్టిస్ట్ ఘంటసాల గారేనేమో అనిపిస్తుంది నాకు. ఏది యావత్ భారతదేశంలో ఏ స్టైల్ పాడినా సరే ఒక సంపూర్ణమైనటువంటి, కొంతమందికి ఏమిటంటే గొప్ప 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 గాయకులు కూడా మందర స్థాయిలో అద్భుతంగా పాడితే తారస్థాయిలో కొంచెం వాయిస్ సన్నబట్టం, లేదా మందర స్థాయిలో సన్నబడితే తారస్థాయిలో ఎక్కువ పూరణ రావటం, ఇవన్నీ కొంతమంది సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది.
ఏ స్థాయిలో పాడినా
బట్ ఘంటసాల గారికి మాత్రం ఆ ఎక్సెప్షన్స్ ఏం లేవు. అతని కంప్లీట్ అయినటువంటి ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ వాయిస్ అని నేను అనుకుంటాను.
అంటే ఆయన ముందు ఎందరో గాయకులు ఉన్నారు.
ఆయనలో ఉండే ప్రత్యేకతే అది. చాలా గొప్ప వాయిస్ యొక్క పర్ఫెక్షన్. వాయిస్ యొక్క పర్ఫెక్షన్ ఏమిటి అంటే మనకి చప్పున ఘంటసాల గారి జ్ఞాపకం రావచ్చు
అంటే మంచి గాత్రం అంటే ఘంటసాల.
అంతే,
మరి ఆయన ముందు ఆయన తర్వాత కూడా ఎందరో గాయకులు ఉండేవారు, ఉన్నారు, ఇక ముందు కూడా ఉంటారు.
తప్పదు. వాయిస్ కాలం మారుతూ ఉంటుంది. ఆయనకి ముందు కూడా గాయకులు ఉండేవారు. ఆయన ముందు ఉండే గాయకులు ఎక్కువగా డ్రామాస్లో యాక్ట్ చేసిన గాయకులు ఉండేవారు.
అంటే మన తెలుగు రంగం
తెలుగు రంగం మీద, తెలుగు నాటక రంగం మీద యాక్ట్ చేసినటువంటి గాయకులే సినిమా రంగంలో కూడా అవే కథలు సినిమాలుగా తీయటం, వాటిల్లోనే గాయకులు. తర్వాత ప్లేబ్యాక్ అనేది ఘంటసాల గారితోనే ప్రారంభమైందని చెప్పొచ్చు. అంతకుముందు ప్లేబ్యాక్ లేదు, డైరెక్ట్గానే పాడేవారు, యాక్ట్ చేస్తూనే పాడేవారు. అప్పుడు ఇటు కెమెరా అటు సౌండ్ మిషన్స్ పెట్టి ఇటు కెమెరా బొమ్మలు తీసేది, ఇటు సౌండ్ రికార్డింగ్ ఏమైనా రికార్డ్
అంటే అదొక్కటే కాకుండా ఇప్పుడు ఆయన తన శాస్త్రీయ సంగీత జ్ఞానాన్ని ఇటు లలిత సంగీతం పాడడానికి కూడా చాలా చక్కగా ఉపయోగించుకున్నారు.
ఉపయోగపడ్డారు. ఆయన ఇండస్ట్రీకి చాలా ఉపయోగపడ్డ వ్యక్తిగా చెప్పొచ్చు ఆయన. ఆయన వచ్చిన తర్వాత సినిమా సంగీతం యొక్క లెవెల్ పెరిగింది, సందేహం లేకుండా నిస్సందేహంగా చెప్పొచ్చు. ఎందుకంటే అంతకుముందు లిమిటేషన్స్ ఉండేవి. ఎందుకంటే ఆ గాయకులు పాడినప్పుడే అవి ఆ పిక్చర్లు తీయటం జరిగేది. తర్వాత ఏమైందంటే మనకి చక్కటి మంచి నటకులు వచ్చారు, మంచి అందమైనటువంటి పర్సనాలిటీస్ వచ్చారు. వారికి ప్లేబ్యాక్ సిస్టమ్ అనేటటువంటి ఉపయోగకరమైన ఒక విధానం రావడంతో ఘంటసాల గారంతటి మంచి ప్లేబ్యాక్ గాయకుడు ఎవరికైనా కూడా యాక్ట్ చేస్తుంటే పాడే సౌకర్యం వచ్చినందువల్ల వారికి ప్రశస్తి వచ్చింది, సినిమా సంగీతం యొక్క లెవెల్కి ప్రశస్తి వచ్చింది.
ముఖ్యంగా సంగీత భాగంలో ఘంటసాల గారి యొక్క భాగం చరిత్రాత్మకమైంది, చాలా సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది.
ఇప్పుడు ఘంటసాల గారి సంగీతం గురించి మాట్లాడినప్పుడు ఆయన ఏ పాత్రధారికి పాడుతూ ఉంటే ఆ పాత్రధారే పాడుతున్నంత సహజంగా పాడగలరు అనేసి అంటారు కదా.
కరెక్టే.
అంటే మీ అనుభవంలో ఇటువంటిది ఏదైనా?
ఎందుకనంటే సన్నివేశాన్ని ముందు ఆయనకి చెప్పేవాళ్ళం. సన్నివేశాన్ని ఆయనకి చెప్పే సహజంగా ఆయన నటకుడు కూడా, ఆయన సినిమాల్లోకి రాకముందు కూడా నాటకాల్లో యాక్ట్ చేశారట. యాక్ట్ చేసినందువల్ల ఏమిటంటే యాక్ట్ చేయటం అదే కాకుండా చాలా సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనటం, అసలు సంస్కృతం కూడా బాగా చదువుకోవటం, వీటన్నిటి వల్ల ఏమైందంటే మనిషిలో సంస్కృతి పెరిగింది. పెరగటం వల్ల సన్నివేశాన్ని అర్థం చేసుకోవటంలో ఆయన వెంటనే సన్నివేశంలోకి వెళ్ళగలిగేవాడు మనిషి. సో అలా పాడడం వల్ల ఏమయ్యేదంటే మనిషికి ఏ మనిషికి ఎలా ఏ మనిషికి కావలిస్తే ఆ మనిషిని బట్టి ఘంటసాల గారు పాడుతున్నారని భ్రమపడటం కూడా ఉంది. కానీ అది కాదు విషయం. సన్నివేశానికి పాడేవాడు ఆయన. ఆ సన్నివేశానికి ఆయన పాడడం వల్ల యాక్టర్ కూడా ఆ సన్నివేశానికి అదే రకంగా యాక్ట్ చేయాలి కనుక రెండు సింక్రనైజ్ అయ్యేవి. అది అక్కడ ఉన్నటువంటి రహస్యం.
అందువల్ల రాణించింది.
అందువల్ల రాణించింది.
గాయకుడిగా ఆయన ప్రత్యేకత గురించి చెప్పారు. మరి ఘంటసాల గారు ఎన్నో చిత్రాలకు సంగీత దర్శకత్వం కూడా వహించారు.
అవునండి,
మరి ఒక సాటి సంగీత దర్శకుడిగా ఆయన సంగీత దర్శకత్వం గురించి మీ అభిప్రాయం ఏంటండి?
ఆయన చాలా పాపులర్ సాంగ్స్ క్రియేట్ చేసినటువంటి సంగీత దర్శకుడిగా చెప్పవచ్చు ఆయన్ని. ఎన్నో పాపులర్ హిట్స్ విజయ ప్రొడక్షన్స్లో ఆయన చేసినటువంటి పాతాళ భైరవి, పెళ్లి చేసి చూడు, గుండమ్మ కథ, మరి తర్వాత ఇంకా ఎన్నో అలాంటి చిత్రాలు బయట కూడా సుందర్లాల్ గారి పిక్చర్లో జయం మనదే, ఇంకా ఇలాంటి చిత్రాల్లోనే కాకుండా తర్వాత లవకుశ చిత్రం ఆయనకి బంగారు కిరీటాన్ని తెచ్చిపెట్టిందని నా ఉద్దేశం.
లవకుశ,
అది ఎంతసేపు చెప్పినా ఆ చిత్రంలో ఆయన ఇచ్చిన సంగీతాన్ని గురించి ఎంతసేపు చెప్పినా తక్కువ చెప్పినట్టే అవుతుంది. చాలా గొప్ప విశ్వరూపాన్ని చూస్తాం ఆయన యొక్క ప్రతిభకి ఆ చిత్రంలో మాత్రం.
అలాగే రహస్యం కూడా.
రహస్యం, ఎస్ కరెక్ట్, రహస్యంలో కూడా చక్కటి శాస్త్రీయ సంగీతాన్ని విజృంభించి అద్భుతమైనటువంటి ప్రయోగాలు చేశారు ఆయన, చాలా బాగా చేశారు.
ఘంటసాల గారు భౌతికంగా మన ముందు నుంచి వెళ్ళిపోయి 9 సంవత్సరాలైనా ఈనాటికి ఆయన ఎప్పుడో పాడిన పాటలు కూడా ప్రజలు వింటున్నారు. ప్రజలంటే అన్ని వయసుల వాళ్ళు, బాగా పెద్దవాళ్ళు, మరి ఇప్పుడిప్పుడే చదువుకుంటున్న వాళ్ళు కూడా ఘంటసాల గారి పాటలంటే చెవి కోసుకుంటున్నారు.
అవునండి, అవునండి, అదే గొప్పతనం, ఆయన ప్రత్యేకత
అంటే మరి ఆ గాత్రంలో ఉన్న ప్రత్యేకత ఏమో, అది మాటలతో చెప్పడానికి వీలు కాని ప్రత్యేకత ఏమో అనిపిస్తుంది.
అదే
మీరేమంటారండి?
యథార్థమేనండి. మంచి చక్కటి క్వశ్చన్ అది. ఘంటసాల గారు వారు ఆయన పాట మీద ఆయన ఎంత తపస్సు చేశారు అనే దాని యొక్క ప్రత్యేకత గురించి చెప్పాల్సిన క్వశ్చన్ అది. ఒక్కొక్క పాటని ఆయన ఏ సంగీత దర్శకుడి దగ్గరికి వెళ్ళి కూర్చుని పాట నేర్చుకున్న చిన్నపిల్లవాళ్ళగా పాట నేర్చుకునేవారు. ఆ పాట యొక్క తీరుని బట్టి, ఆ పాట యొక్క రీతిని బట్టి దానికి ఎన్ని ఎన్ని రోజులు రిహార్సల్స్ కావాల్సి వచ్చినా కూడా ఆయన వచ్చి రిహార్సల్స్ చేసి పాట నేర్చుకుని ఆయనకి పూర్తిగా తృప్తి అయిన దాకా కూడా రిహార్సల్స్ చేసుకోవడానికి ఆఫీసులోకి వచ్చేవారు ఆయన.
అది ఆయన యొక్క ఇంతకాలం ఆయన పాడిన పాటలు నిలబడి ఉండటానికి ఇంకా ఫరెవర్ కూడా ఆయన పాటల్ని మర్చిపోకుండా ప్రజలు ఉండగలరు అనేది నేను ధైర్యంతోనే చెప్తున్నాను.
మర్చిపోలేని ఘంటసాల సంగీతాన్ని గురించి, ఆయన గాన ప్రశస్తిని గురించి, మీకు ఆయనతో ఉన్న అనుబంధాన్ని గురించి, సాన్నిహిత్యాన్ని గురించి, సంగీతానుభవాల గురించి చెప్పినందుకు ధన్యవాదాలండి. నమస్కారం.
ఈనాడు మా మిత్రులైనటువంటి ఘంటసాల వెంకటేశ్వరరావు గారిని ఒక్కసారి మనసారా ఆయన పాటల్ని గురించి, ఆయన వ్యక్తిత్వాన్ని గురించి ఒక్కసారి సంస్మరించుకునేటటువంటి సదవకాశాన్ని నాకు కలగజేసినందుకు రేడియో వారికి నేను నా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
Thank you. Please like, share and subscribe.